హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. స్పిరిచువల్ ఆస్ట్రో ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం కర్కాటక రాశి వారికి 2025 అక్టోబర్ నెల రాశి ఫలితాల గురించి మనం తెలుసుకోబోతున్నాము. ఇది తెలుసుకునే ముందుగా ఈ ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. నా దగ్గర మీరు కన్సల్టేషన్ తీసుకోవాలంటే డిస్క్రిప్షన్లో ఉన్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. ఈ కన్సల్టేషన్కి ఫీజు ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు మెసేజ్ చేయండి. ఇప్పుడు కర్కాటక రాశి వారికి వచ్చేసి ప్రస్తుతము మీ యొక్క వ్యయస్థానంలో గురువు, మీ యొక్క భాగ్యస్థానంలో శనిశ్చరుడు ఉన్నాడు. అష్టమ శని నివర్తి అయ్యింది. అయినప్పటికీ కొన్ని ఇబ్బందులు మీరు ఫేస్ చేస్తున్నారు. ఇన్ని సంవత్సరాలుగా మీకు వచ్చేసి అష్టమ శని అనేది ఉండింది కాబట్టి ఆ యొక్క ఎఫెక్ట్, చెడు ప్రభావం మీకు తగ్గడానికి కొంచెం సమయం పడుతుంది. ఇప్పుడు దానికి అనుగుణంగా ఒక శుభమైన ఒక ట్రాన్సిషన్ అనేది జరగబోతూ ఉంది. గురుగ్రహం యొక్క ట్రాన్సిషన్ అతిసారంగా గురువు మీకు వచ్చేసి అక్టోబర్ 19వ రోజు మీ యొక్క జన్మరాశికి రావడం జరుగుతుంది. జన్మరాశిలో ఉన్న గురువు మీకు కొంత శుభ ఫలితాన్ని ఇస్తాడు. ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఎన్హాన్స్ అవుతుంది. తప్పనిసరిగా మీ యొక్క వృత్తి ఉద్యోగాల్లో మంచి అభివృద్ధి అనేది ఉంటుంది. ఎందుకంటే మీ యొక్క దశమాధిపతి అయిన కుజుడిని గురువు చూడటము ప్రస్తుతము, అలానే మీకు వచ్చేసి కర్కాటక రాశి గోచరించిన తర్వాత కూడా మీకు కుజగ్రహం యొక్క పంచమ స్థానానికి గోచరించినప్పుడు స్వక్షేత్రము కుజగ్రహానికి. సో మీకు వచ్చేసి రాజయోగాధిపతి అయిన కుజగ్రహాన్ని గురువు చూడటం వల్ల మీకు మంచిగా ఉంటుంది. వృత్తి ఉద్యోగంలో, బిజినెస్, కెరియర్, జాబ్ ఈ విషయాల్లో మంచి అభివృద్ధి అనేది తప్పనిసరిగా ఉంటుంది. మీ యొక్క ద్వితీయ స్థానంలో కేతువు ఉన్నాడు కాబట్టి కొంచెము ఫినాన్షియల్గా కొంచెం ఇబ్బంది అనేది ఉండొచ్చు. అలానే మీకు వచ్చేసి శుక్రుడు కూడా మీకు మీ యొక్క ద్వితీయ స్థానం నుంచి తృతీయ స్థానానికి గోచరించి అక్కడ నీచం అవడం జరుగుతుందన్నమాట. నీచ స్థితి అనేది శుక్రుడికి వచ్చేసి, శుక్రుడు మీకు పాదకుడు కాబట్టి మీకు నీచ స్థితిలో ఉండటం మంచిదే. కొన్ని విషయానికి చూసినట్టయితే కొంతవరకు మీకు శుభ ఫలితాలు అయితే ఉంటాయి. అయితే బుధ శుక్రుల యొక్క పరివర్తన కూడా ఉంది కాబట్టి మీకు చాలా మంచిది. ఇది కూడా ఈ ట్రాన్సిషన్ కూడా మీకు చాలా వరకు మంచి ఫలితాలను ఇస్తుంది. సో మిగతా గ్రహాల యొక్క ట్రాన్సిషన్స్ అనేది కూడా కొంతవరకు మీకు బెటర్గానే ఉంది. కొంచెం మీరు రికవర్ అవ్వడానికి అవకాశం ఉంది, మంచిగా ఉంటుంది. తీర్థయాత్రలు చేయడానికి అవకాశం ఉంది. అలానే తీర్థయాత్రలు కానప్పటికీ ఒక పుణ్యస్థలం, ఒక పీస్ ఆఫ్ మైండ్, ప్రశాంతత అనేది మీకు తప్పనిసరిగా ఉంటుంది. ఒక పాజిటివ్ ఎనర్జీ. ఇన్ని రోజులుగా మీరు ఎక్కువగా కంప్లైంట్స్ చేసుకుంటూ ఉండడం, కంప్లైంట్ అంటే మీ గురించి మీరు, ఎదుటి వాళ్ళ గురించి, లేదా మెడిసిన్స్ గురించి, లేదా హెల్త్ గురించి, మీ యొక్క ఎడ్యుకేషన్ గురించి ఏదో ఒక విషయం మీద కంప్లైంట్స్ చేస్తూ ఉండటం లాంటివి చేసి చేసి ఇంకా దానివల్ల ఎటువంటి యూస్ లేదని మీరు తెలుసుకుంటారు. అక్టోబర్ 19 తర్వాత మీకు గురుగ్రహం యొక్క ట్రాన్సిషన్ జరిగిన తర్వాత మీరు ఈ కంప్లైంట్స్ చేయడాన్ని ఆపేయడానికి అవకాశం ఉంది. ఒక స్పష్టత, క్లారిటీ అనేది వస్తుంది. సో మీకు వచ్చేసి చంద్రగ్రహానికి గురుగ్రహం యొక్క సంబంధం వచ్చినప్పుడు ఇంకా మంచిదన్నమాట. సో చంద్రగ్రహం మీ యొక్క జన్మ రాశ్యాధిపతి. చంద్రుడు మీకు ప్రతి ఒక 2.5 రోజులకి మారుతూ ఉంటాడు. అలా మారుతూ ఉండటం వల్ల మీ యొక్క మనోస్థితులు మారుతూ వస్తాయి. ఎప్పుడైతే గురుగ్రహం యొక్క సంబంధం వస్తుందో మనోస్థితిలో ఒక స్పష్టత, ఒక పాజిటివ్ ఎనర్జీ, ఒక ఎంతూజియాజం, ఒక క్లారిటీ అనేది మీకు తప్పనిసరిగా ఈ నెలలో మీకు వస్తుంది ఫ్రెండ్స్. సో అదనమాట, ఈ నెల అనేది మీకు మంచిగా ఉందని తెలియజేస్తున్నాను. ఎడ్యుకేషన్లో ఉన్నవారికి, బిజినెస్లో ఉన్నవారికి, అలానే మీ యొక్క వృత్తి ఉద్యోగము అన్నిటికీ కూడా మంచిగా ఉంది. అయితే మీ యొక్క జన్మ జాతకాన్ని కూడా మనం సూపర్ ఇంపోజ్ చేసి చూడాలి. మీ యొక్క జన్మ జాతకంలోని గ్రహస్థితులు, ఇప్పుడు జరుగుతున్న గోచార ఫలితము, మీ యొక్క దశాభుక్తులు, వీటన్నిటిని మనం పరిశీలించి చూస్తేనే సరైన ఫలితం మీకు చెప్పగలుగుతాము. ఇది ఇప్పుడు మీకు చెప్పింది వచ్చేసి కొంతవరకు మీకు మ్యాచ్ అవుతుంది ఈ ఫలితాలు. ఇది ఎంతవరకు మ్యాచ్ అవుతుంది అనేది మాత్రం మీ యొక్క జన్మ జాతకాన్ని బట్టి ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ధన్యవాదాలు.